నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారిగా మన జిల్లాకు విచ్చేయుచున్న నారా చంద్రబాబు నాయుడు పర్యటనను విజయవంతం చేయాలని కోరిన మంత్రి సవితమ్మ, ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం గుండుమల గ్రామంలోని ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా హెలిపాడ్ స్థలాన్ని పరిశీలించిన మంత్రి సవితమ్మ, ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, టిడిపి శ్రేణులు. ఈ సందర్భంగా మంత్రి సవితమ్మ మాట్లాడుతూ పెన్షన్ తీసుకునే అవ్వతాతలతో మాట్లాడుతూ రాష్ట్రానికి 10,000 కోట్లు అదనపు భారం పడుతున్న కూడా ఇచ్చిన మాట కోసం సామాజిక భద్రత పెన్షన్లు పెంచి పంపిణీ చేసిన ఘనత చంద్రబాబుది అని అన్నారు. గత వైఎస్సార్సీపీ ప్రభుత్వం గంజాయిని ప్రోత్సహించి భారతదేశంలోనే అత్యధికంగా గంజాయి దొరుకుతున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అంటే గత 5 సంవత్సరాలలో వైఎస్సార్సీపీ ప్రభుత్వం గంజాయిని ఏ విధంగా పెంచి పోషించింది మనమర్థం చేసుకోవాలి. భావితరాల భవిష్యత్తును కాపాడాలని ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి పనిచేస్తోంది అన్నారు. హత్యలపై ఎఫ్ఐఆర్లు తీసుకుని రండి విజయ్ సాయి రెడ్డి, కడప ఎమ్మెల్యే జగన్ మోహన్ రెడ్డి ఢిల్లీలో నీ పంచాయతీ ఏంది ఫస్ట్ అసెంబ్లీకి రా చర్చించుకుందాం అని తెలిపారు. మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మాట్లాడుతూ మారుమూల ప్రాంతమైన మడకశిర నియోజకవర్గానికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ చేయడానికి విచ్చేయుచున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మా ప్రాంతం బాగా వెనుకబడింది. త్రాగునీరు, సాగునీరు కూడా లేని కరువు ప్రాంతం. నిరుద్యోగ సమస్యతో ఇక్కడి నుండి 40,000 కుటుంబాలు పక్క రాష్ట్రం కర్ణాటకకు వలసలు వెళ్లాయి. ఈ మారుమూల ప్రాంతానికి విచ్చేయుచున్న ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడుకి ప్రజల తరపున నా తరపున ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని అన్నారు.
రాజధాని ఏంటన్నా? ముఖ్యమంత్రి గారు ఎవరు?
And 6 and 8 4 and
కాదు, పోయిన నెల ఇంటి దగ్గరగా ఎంత తీసుకున్నావు పెన్షన్?
ఒకసారి 7,000, ఇప్పుడు 4,000 ఇస్తాడంట. ఆడిన మాట తప్పులే చంద్రబాబు.
ప్రియతమ నేత మన మాన్య ముఖ్యమంత్రి గారు 1వ తారీఖు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇవ్వడానికి సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని గుండుమల ఈ గ్రామానికి వస్తున్నారు. ఆ సందర్భంగా మేము ఇక్కడ పర్యవేక్షణ చూడడానికి కార్యక్రమాలు ఏ విధంగా చేయాలనే ఉద్దేశంతో వచ్చాను. ఎందుకంటే మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని చెప్పాలి. ఎందుకంటే మేము చెప్పేది విజయసాయి రెడ్డికి కానీ ఆ పులివెందుల ఎమ్మెల్యే గారికి కానీ మేము చెప్పేది ఒకటే, మేము అసెంబ్లీ పెట్టాం. అసెంబ్లీలోకి వచ్చి ఏం హత్యలు జరిగాయి, ఆ ఎఫ్ఐఆర్ కాపీలతో పాటు తీసుకురండి అని ముఖ్యమంత్రి గారు, మేము ఎన్డీఏ ప్రభుత్వం చర్చించడానికి సిద్ధంగా ఉంది. ఆయన అసెంబ్లీలో కూర్చొని చర్చించడానికే చేతగానోడు, ఆయన గురించి మాట్లాడమే వేస్ట్ అని కూడా తెలియజేస్తున్నాం మేము. ఎందుకంటే మేము ప్రతిపక్షంలో ఉన్న రోజు, ప్రతిపక్షంలో మొదటి రోజు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసమే పోరాటం చేశాం. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ విజయసాయి రెడ్డి గారు రమ్మనండి చర్చకి. ఎక్కడ ద్రోహ గంజాయి తాగి వాళ్ళంతకు వాళ్ళు కొట్టుకొని సస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశంలో ఎక్కడ గంజాయి ఎక్కువ దొరుకుతా ఉందంటే ఆంధ్రప్రదేశ్ లోనే దొరికింది. 5 సంవత్సరాలుగా పెంచి పోషించింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గంజాయి. ఈ రోజు భావితరాల భవిష్యత్తు ఈ రోజు రోడ్డును పడుతున్నాయి. అది కాపాడే పనిలో మేమున్నాం. అక్కడ చచ్చిన వాళ్ళు కూడా ఆ వైసీపీ 10 రోజుల కిందట తెలుగుదేశం పార్టీలోకి చేరిన వాళ్ళు ఎలక్షన్ల ముందు చేరి అక్కడ వాళ్ళ వ్యక్తిగత కక్షల్లో కొట్టుకొని గంజాయి తాగి కొట్టుకున్నారు. దానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ప్రజలకు జవాబు చెప్పాలి, మేము కాదు చెప్పాల్సింది.
మడకశిర నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా మొట్టమొదటిసారిగా మడకశిర నియోజకవర్గానికి రావడం, ఇక్కడ శాసనసభ్యుడిగా ఈ ప్రాంత ప్రజల తరపున నేను ఆయనకి కృతజ్ఞతలు తెలియజెప్పుకుంటాను. ఎందుకంటే వెనుకబడినటువంటి ప్రాంతం, తాగడానికి కూడా నీరు లేనటువంటి ప్రాంతం, నిరుద్యోగ సమస్య ఉన్నటువంటి ప్రాంతం, వ్యవసాయానికి నీరు లేక పొలాలు బీడు పెట్టుకుంటున్నటువంటి ప్రాంతం, దాదాపు 40,000 కుటుంబాలు కర్ణాటక పక్క రాష్ట్రానికి వలసపోయినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతానికి చంద్రబాబు నాయుడు గారు రావడం, పెన్షన్ ఇచ్చే కార్యక్రమంలో ఈ నియోజకవర్గాన్ని ఎంచుకున్నందుకు ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా మనస్ఫూర్తిగా ఆయనకి కృతజ్ఞతలు.